ఈ సమయంలో ప్రార్థన చేసుకొని పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేద్దాం. పరిశుద్ధ మహోన్నతుడ, కృపగల మా తండ్రి, ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలిస్తుండగా మీ సహాయాన్ని అనుగ్రహించి మీ నామానికి మహిమకరంగా వాడుకోమని ఈ ప్రార్థన క్రీస్తునామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునామములో మీ అందరికీ శుభవందనాలు. మనందరి తండ్రి అయిన దేవునికి స్తోత్రములు. మీ అందరినీ కలుసుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మేమందరం కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని తలంచుతున్నాను. కాబట్టి ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథాన్ని ఒక అంశాన్ని పరిశీలన చేద్దాం కొన్ని నిమిషాలు. దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చిన ఆశీర్వాదాలు, దీవెనలు ఏంటి, నేటి కాలంలో క్రైస్తవులకు ఇచ్చిన ఆశీర్వాదాలు ఏంటి అనేటువంటి పరిశీలన చేస్తూ ముందుకెళ్దాం. పరిశుద్ధ గ్రంథంలో రెండు జనాంగాలు ఉన్నారు. ఒకటి ఇస్రాయేలీలు, రెండవదిగా క్రైస్తవులు. అయితే నాటి దేవుని ప్రజలుగా జీవించిన ఇశ్రాయేలీలకు దేవుడిచ్చిన చట్ట ప్రకారంగా నడుచుకుంటే వారికి దీవెనలు, ఆశీర్వాదాలు ఇస్తానన్నాడు. నేటి కాలంలో క్రైస్తవులకు సైతము దేవుడిచ్చిన చట్ట ప్రకారంగా అనుసరించి జీవిస్తే ఆశీర్వాదాలు ఇస్తానన్నాడు. అయితే నాటి దేవుని ప్రజలుగా జీవించినటువంటి ఇశ్రాయేలీలకు ఇచ్చిన చట్టము కానీ, దీవెనలు కానీ, ఆశీర్వాదాలు కానీ, అలాగే నేడు నేటి కాలంలో ఉన్న క్రైస్తవులకు సైతము ఇచ్చిన చట్టము కానీ ఆశీర్వాదములు కానీ మన దగ్గర ఉన్న బైబిల్లోనే ఉన్నాయి. మరి ఈ ఇయ్యబడిన ఈ రెండు చట్టాలని మనకేనా? ఈ రెండు చట్టాలు మనకేనా, లేకపోతే దీనిలో ఒకటా? మరి రెండు ప్రజలు, రెండు జనాంగాలకు ఇచ్చినట్టు ఇవ్వబడిన ఆశీర్వాదాలు అవన్నీ మనకేనా, లేకపోతే దీనిలో కొన్నే? పరిశీలన చేస్తూ ముందుకెళ్దాం. అయితే ప్రాముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ భూప్రపంచంలో నేటి కాలంలో బోధకులుగా ఉన్నవారు చేస్తున్న, బోధ చేస్తున్న పరిస్థితిని మనం ఒకసారి పరిశీలన చేస్తే ఏం చేస్తున్నారంటే, నాటి దేవుని ప్రజలుగా, నాడు దేవుని ప్రజలుగా జీవించిన ఇశ్రాయేలీలకు ఇచ్చిన దీవెనలు, ఆశీర్వాదములు నేటి కాలంలో ఉన్న క్రైస్తవులకు కూడా దేవుడిస్తాడు అని చెప్తున్నాడు. గమనించాలి ఈ విషయాన్ని. కాబట్టి ప్రియమైన వారులారా, పరిశు పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేద్దాం. ఎంతవరకు ఇది కరెక్ట్? పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేద్దాం, ఎంతవరకు ఈ విషయం కరెక్టు? నాడు దేవుని ప్రజలుగా ఉన్న ఇశ్రాయేలీలకు దేవుడిచ్చిన చట్ట ప్రకారంగా నడుచుకుంటే వారికి ఆశీర్వాదములు, దీవెనలు ఇస్తానన్నాడు. ఇస్తానని చెప్పిన దేవుడు వాళ్ళకి ఇచ్చేశాడు. మనకిస్తానని చెప్పాడా? ఆ కాలంలో మనం ఉన్నామా? అసలు ఆ కాలంలో క్రైస్తవులు ఉన్నారండి? బైబిల్ని క్షుణ్ణంగా పరిశీలన చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఎవరు చెప్పినా గుడ్డిగా నమ్మేస్తే అంతే. కాబట్టి లేఖనాలు బట్టి మనం పరిశీలన చేసినట్లయితే నేటి కాలంలో క్రైస్తవులుగా జీవించే వాళ్లకు మరి దేవుడు క్రీస్తు ద్వారా క్రొత్త నిబంధన చట్టం ఇచ్చాడు. దాని ప్రకారంగా అనుసరించి జీవించినట్లయితే దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఇస్తాడు.
అయితే నాడు దేవుని ప్రజలుగా జీవించినటువంటి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఇచ్చిన ఆశీర్వాదములు, ఆ దీవెనలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి కాలంలో క్రైస్తవులు కూడా దేవుడు ఇస్తాడని బోధ చేస్తున్నారు. ఈ ఈ నేటి కాలంలో ఉన్న బోధకులు ఆలోచించండి. నేటి కాలంలో ఉన్న బోధకులకు బోధకులు బోధించే బోధ ఏంటంటే, అప్పటి కాలంలో దేవుని ప్రజలుగా జీవించిన ఇశ్రాయేలుకి ఇస్తానన్న ఆజ్ఞలుగా అవి ఆశీర్వాదాలు కానీ దీవెనలు కానీ ఇప్పటి కాలంలో ఉన్న క్రైస్తవులకు ఇస్తానన్నారు. ఇంకొక వివాదం వచ్చి పడ్డది. ఏంటి అంటే, బైబిల్ మంది కాబట్టి, బైబిలు మనది కాబట్టి బైబిల్లో ఉన్నవన్నీ మనకే, బైబిల్ అంతా కూడా మనకే అని ఒక బోధ జరుగుతూ ఉంది. ఇంకా చెప్పే విషయం ఏంటంటే, చాలామంది కానుకలు బాగా ఇస్తారని అనుకూల బోధ చేస్తూ బోధకులు కూడా నీ దేవుడని యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి జీవిస్తే భూమి మీద జనులందరికంటే నిన్ను హెచ్చుగా హెచ్చిస్తాడనే మాట కూడా చెబుతున్నారు. కాబట్టి మనం పరిశీలన చేద్దాం. ఒకనాటి దేవుని ప్రజలుగా జీవించిన ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి ఆ ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో మరి పంచకాండం రాసిన మోషే గారు చెప్తున్న మాటలు చూద్దాం. ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుంచి పద్నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకున్న యెడల నీ దేవుడని యెహోవా భూమి మీద నున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడని యెహోవా మాట వినిని యెడల నీ ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును అంటాడు. అలా కొన్ని మాటలు ఉన్నాయి. నీవు పట్టణంలో దీవించబడదు, పొలంలో దీవించబడదు, నీ గర్భఫలం, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును, నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదు. నీ మీద పడు శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలను ఎదుటుండి పారిపోవనంటాడు. చివరిలో కూడా పద్నాలుగు వచనంతో చదువుతుంటే మనకు కనబడతా ఉంటాయి. చివరిలో నిన్ను తోకగా ఉంచను, తలగానే ఉంచుతానంటాడు. అయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి. నాటి దేవుని ప్రజలుగా జీవించిన వాళ్ళు ఇశ్రాయేలీయులకు దేవుడిచ్చిన ఆశీర్వాదాలు, దీవెనలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా శరీర సంబంధమైనవే, ఈ లోకంలో ఉన్నంత వరకు ఉపయోగపడతాయి. నేటి కాలంలో ఉన్న క్రైస్తవులకు ఇచ్చినటువంటి ఏవైతే ఆశీర్వాదాలు ఉన్నాయో అవి ఆత్మ సంబంధమైనవి అనే విషయాన్ని గమనించాలి. ఇవే చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఇవి తెలియక తప్పుగా బోధిస్తున్నారు అనుకూల బోధకులు. వాళ్ళ కానుకలు కావాలి, బతుకుతెరువు అనుకుంటున్నారు బైబిల్ అంటే. గమనించాలి. ఆత్మచేత రాయించబడిన సంగతులను ఆత్మచేత రాయించబడిన సంగతులతోనే పరిశీలన చేసి ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన దేవుని వారలారా. కాబట్టి మరి క్రైస్తవులకు ఇచ్చిన ఆత్మ సంబంధమైన కంటికి కనపడతాయా, చెవి కనపడతాయా అంటే, అందుకే అంటాడు. మరి ఏమంటాడు పౌలు గారు? అద్భుతమైన విషయాన్ని ఇక్కడ వెల్లడిపరుస్తున్నాడు. ఇందును గురించి దేవుడు తను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినా అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయంలో గోచరం కాలేదు అని వ్రాయబడి ఉన్నది అంటాడు. ఆ మాట అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ మొదటి పత్రికలో రెండవ అధ్యాయం తొమ్మిదిలో ఈ మాట మాట్లాడుతున్నాడు.
ఎందుకు కనబడవంటే అవి దృశ్యమైనవి కావు, అదృశ్యమైనవి, పరలోకంలో ఉండేవి కాబట్టి కంటికి కనబడవు. అందుకే పౌలు గారు ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చెప్తున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నామంటే ఈ లోకంలో ఉన్న వాటిని చూడలేదు, పరలోకానే చూస్తున్నాడు ఆయన. పరలోకంలో ఉన్న వాటిని చూస్తున్నాడు, నిత్యం ఉండే వాటిని చూస్తున్నాడు. గమనించండి విషయాన్ని. మరి దేవుడు మనకి ఎలా మన అవసరాలు తీరుస్తాడు? ఎలా తీరుస్తాడంటే, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు ఆ మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చునంటాడు. ఆ మాట ఫిలిప్పు సంఘానికి లేఖ రాస్తూ పౌలు గారు చెప్పాడు. నాలుగో అధ్యాయం పంతొమ్మిదిలో ఈ మాట చెప్తున్నాడు. అలాగే మరొక మాట మనం చూసినట్లయితే మరి అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి మనకు వస్తాయంట, పరలోకం నుండి. ఆ మాట, నా ప్రియ సహోదరులారా మోసపోకుడు, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఈ మాట యాకోబు గారు పత్రిక రాస్తూ మొదటి అధ్యాయంలో పదహారు పదిహేడు ఈ మాట కనబడతాయి మనకి. ప్రియమైన దేవుని వారలారా, కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, దేవునికి మనకు అడ్డుగా ఉన్నది మధ్యలో ఏంటంటే పాపం అడ్డుగా ఉంది కాబట్టి తీసివేయాలి. అది తీసివేయడానికి దేవుడు ఏం చేశాడు? క్రీస్తుని మన కోసం పంపించి గొప్ప ప్రణాళిక ద్వారా దాన్ని తప్పించాడండి. ఆయన బలిగా అర్పణగా మనకు అర్పించాడు. క్రీస్తుని బలిగా అర్పణగా మన కోసం అర్పింపజేశాడు. క్రీస్తుని తన సొంత కుమారుని అర్పించాడు తండ్రి అయిన దేవుడు. మరి ఆ క్రీస్తు మనం ప్రేమించి ఏం చేశాడు? ఆ క్రీస్తు యేసు మరణము నిరర్థకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులో తెచ్చాడు. మరణాన్ని జయించాడు. అందుకే అపోస్తులు అంటున్నారు, మరణం మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనను తొలగించి క్రీస్తుని లేపి పరలోకమందు ఆయన కుడి పార్శ్వమును కూర్చుండబెట్టుకున్నాడు. మామూలు విషయాలకి ఇది మాట. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్థకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులో తెచ్చాడు. ఈ మాట అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి రెండో పత్రిక రాస్తూ మొదటి అధ్యాయం పదిలో ఈ మాటను చెప్తున్నాడండి. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, వాక్యాన్ని పరిశీలించండి. దేవుడు శరీరానికి తీర్పు తీర్చాడు. ఈ విషయాన్ని గమనించాలి. ఏంటంటే నువ్వు మన్నే కనుక మన్నైపోతావు అన్నాడు. మరి మనమై ఉన్న ఆత్మకు ఏమనుగ్రహించాడు? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఏంటంటే నిత్య జీవం. అది మనమై ఉన్న ఆత్మకి ఏమిచ్చాడు? నిత్య జీవాన్ని ఇచ్చాడు. మన కోసము నిర్మలమైందంట, వాడబారనిదంట, అక్షయమైంది, ఆ స్వాస్థ్యం ఉందంట. అది ఎలా వచ్చింది? యేసుక్రీస్తు మృతుల్లో నుండి తిరిగి లేచుట వలన. ఏం జరిగింది, ఏమొచ్చింది అనేటువంటి విషయం ఇప్పుడున్న బోధకులకు ఎవరు కూడా తెలియదు. అందుకంటాడు, మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక, మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట మూలాన. అమూల్యమైనది. యేసుక్రీస్తు మృతుల్లో నుండి లేవు లేచుట మూలాన ఏమంటాడు? జీవము కలిగింది.
ఒకసారి చూద్దాం. మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అని దేవుడు స్తుతింపబడును గాక. మరి మృతులోని క్రీస్తు తిరిగి లేచడం మూలన జీవముతో కూడిన నిరీక్షణ మన కలుగునట్లు, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారని స్వాస్థ్యం మన కలుగునట్లు ఆయననగా దేవుడు తన విశేష కనికరపు చొప్పున మనల్ని మరలా జన్మింపజేశాడు. ఒకసారి కన్నాడు, తర్వాత మృతులుగా జీవిస్తూ ఉంటే మరలా జన్మింపజేశాడు. ఇదంతా కూడా ఎలా వచ్చింది? వాడబారనిది, అక్షయమైనది, నిర్మలమైనది ఎలా వచ్చిందండి? యేసుక్రీస్తు మృతుల్లో నుండి తిరిగి లేచటం మూలాన. ఆయన ప్రాణత్యాగం చేయించింది ఎవరు? తండ్రి చేశాడు. అందుకంటాడు మొదట్లో లైన్లోనే మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. ఇంత గొప్ప కార్యాన్ని చేసిన మరి దేవుడు క్రీస్తు ద్వారా తన సొంత కుమారుని, దేవుడు తన సొంత కుమారుడిని యేసు ప్రభు వారిని మన కోసం బలిగా అర్పణగా అర్పింపజేశాడు. ఆ క్రీస్తు యేసు ఏం చేశాడు? మరణమును నిరర్థకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులో తెచ్చాడు. మరణాన్ని జయించాడు. ఆయన మృతులను లేవటం మూలానే కదా అక్షయమైనది, వాడబారనది స్వాస్థ్యం మనకుంది పరలోకంలో. అదే కంటికి కనపడదు అనేటువంటి విషయం గమనించాలి ప్రియమైన దేవుని వారలారా. మామూలు విషయాలు కదా ఇవన్నీ. ఇప్పుడున్న బోధకులకు ఎవరు కూడా తెలియదు క్రీస్తు మృతుల్లో నుండి లేవటం వలన ఏం జరిగింది. ఆ జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలగాలని దేవుడు తన సొంత కుమారుని మన కోసం బలిగా అర్పణగా అర్పింపజేశాడు. ఇది గుర్తుందా? చదువుతున్నారా? ప్రియమైన దేవుని వారలారా ఆలోచించండి. ఇవి ఆత్మకు సంబంధించిన ఆత్మకు సంబంధించినటువంటివి ఆశీర్వాదాలు ఇవి. అయితే ఎక్కడన్నా మీటింగ్ పెట్టేసి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు బోధిస్తూ ఉంటే ఎక్కడో అంత జీవితం అంతా పోగొట్టుకున్న వారిలాగా మొహాలంతా తెల్లబడి చూస్తూ ఉంటారు. ఏదో పోగొట్టుకున్న వారిలాగా జీవితంలో ఏమి లేదన్నట్టుగా మొహాలు పెడతా ఉంటారు. ఆత్మ సంబంధమైన వరాలు దేవుడు మనమై ఉన్న ఆత్మకు అనుగ్రహించిన వరాలు ఏంటి అంటే పాపక్షమాపణ, రక్షణ, నిత్య జీవము, దేవుని ఇంటి వారము, దేవుని కుమారత్వము, తేజవాసులైన స్వాస్థ్యములు పాలివారము, అలాగే దేవుని అబ్బా తండ్రి అని పిలిచే అర్హత కలిగి ఉన్న వాళ్ళము. ఈ లోకంలో ఎన్నో విషయాలు పాపక్షమాపణ ఉంది. ఈ లోకంలో ఎన్నో విషయాలు క్షమాపణ ఉంది. కానీ పాప క్షమాపణ ఎక్కడికి వెళ్ళినా ఎవరి ద్వారా కానీ అది లేనే లేదు. క్రీస్తు దగ్గరికి రావాలి. బైబిల్ ఏం చెప్తుంది? రక్తాన్ని చిందించాలి. ఏ రక్తం అది? కోడెలది, ఎద్దులది, మేకలదా? అది కానే కాదని కూడా పౌలు గారు స్పష్టంగా చెప్తున్నాడు. అపోస్తలుల పౌలు గారు హెబ్రీ సంఘాన్ని లేఖ పదో అధ్యాయం నాలుగు చెప్తుండే మాట, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపం నుండి తీసివేయదు, తీసివేయటం అసాధ్యము అని చెప్పాడండి. మరి ఎలా తీసివేయబడుతుంది? మన పాపక్షమాపణ ఎలా కలుగుతుంది? అదే గొప్ప ప్రణాళిక ద్వారా దేవుడు తన సొంత కుమారుని పంపించడం ద్వారా, క్రీస్తు ద్వారా, క్రీస్తు ద్వారా. అదే ఇక్కడ చూసినట్లయితే మనం ప్రియమైన దేవుని వారు, దానికి ముందుగా యెషయా ప్రవక్త మాట చెప్పాడు యాభై తొమ్మిది రెండులో, మీ పాపంలో ఆయన ముఖమును మరుగుపరిచిన కనుక ఆయన ఆలకింపకున్నాడు అంటాడు. కాబట్టి మనకు పాప క్షమాపణ కావాలంటే అది దేవుడు క్రీస్తు ద్వారా ఇస్తేనే, క్రీస్తు దగ్గరికి వస్తేనే. ఆ మాట చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి లేఖ రాస్తూ పదో అధ్యాయం పన్నెండు పదమూడు చెప్తున్నాడు. ఈయన అయితే పాపముల నిమిత్తము, క్రీస్తు నిమి క్రీస్తు గురించి చెప్తున్నాడు, ఈయనైతే పాపముల నిమిత్తము సదాకాలము నిలుచు ఒక్క బలిని ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు పరలోకములో. గమనించారా? సదాకాలం నిలుచు బలి, ఆ బలిగా అర్పింపబడింది యేసుప్రభు వారు. తండ్రి పంపగా వచ్చిన ఆయన దేవుని కుమారుడైన యేసుప్రభు మన ప్రభు. కాబట్టి అది గమనించాలి. ఎప్పటికీ సదాకాలం నిలిచి బలి అంట. ఎడ్ల యొక్క మేకల యొక్క ఎన్ని చేసినా ఎంతమంది ప్రాణాలు పెట్టినా కానీ పాప విమోచన లేదు. క్రీస్తు దగ్గరకు వస్తేనే పాప విమోచన. ప్రియమైన దేవుని వర్లరా పరిశీలించండి. అలాగే ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ కలుగుతున్నది. అపోస్తలుడైన పౌలు కొలొస్సీ సంఘానికి లేఖ రాస్తూ మొదటి అధ్యాయం పద్నాలుగు చెప్తున్నాడు. కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే పాప క్షమాపణ ప్రచురమగుతున్నది. మీరు మోషే ధర్మశాస్త్రం వలన ఏ విషయములలో నీతిమంతులు తీర్చబడలేకపోతురో ఆ విషయములన్నింటిలో విశ్వసించు ప్రతివాడును, అంటే క్రీస్తుని క్రీస్తుని విశ్వసించడం వలన అన్నింటిలో విశ్వసించు ప్రతివాడును ఈయన వలననే నీతిమంతులుగా తీర్చబడును తీర్చబడునని మీకు తెలియనుగాక అంటాడు అపోస్తలుల కార్యంలో పదమూడు ముప్పై ఎనిమిదిలో. అలాగే పౌలు అంటాడు కొరింథీ సంఘానికి మొదటి పత్రిక రాస్తూ పదిహేనవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చెప్తున్నాడు. నాకు ఇయ్యబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించుతుని, అదే మనకు లేఖనం ప్రకారం క్రీస్తు మన పాపల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడును, లేఖనముల ప్రకారం మూడో దినాన్ని తిరిగి లేపబడ్డాడు. ఇది గొప్ప త్యాగం, ఈ గొప్ప త్యాగం. ఇది రక్షణ సువార్త అనేటువంటిది. ఇదే ఉపదేశంగా పౌలు గారికి ఇచ్చాడు. ఈ ఉపదేశాన్నే మరి కొరింథీ సంఘానికి మొదటి పత్రిక రాస్తూ పదిహేనవ అధ్యాయంలో మూడో వచనం మాటని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అలాగే మరి దేవుడు అంట క్రీస్తు కూడా మనం బ్రతికించాడంట. మీ పాపంలో మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారు ఉండగా ఆయనగా దేవుడు క్రీస్తు కూడా మిమ్మను బ్రతికించనంటాడు. ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ అపోస్తలుడైన పౌలు గారు రెండవ రెండవ అధ్యాయం మొదట్లో ఈ మాటను చెప్తున్నాడు. కాబట్టి ఆత్మ పరలోకం వెళ్ళాలంటే పాప క్షమాపణ అవసరం. అవసరం లేదంటే అవసరం. అయితే కానీ చాలామంది క్రీస్తు నమ్ముకోవడం ఏంటి అంటే శరీర సంరక్షణ కోసము, అలాగే ఈ లోకంలో అవసరాలు తీర్చడం కోసం క్రీస్తు నమ్ముకుంటున్నారు. ఇది కానే కాదు. కాబట్టి దేవుడు క్రైస్తవులకు ఇస్తున్నది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు. నాడు ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు ఏంటయ్యి? శరీర సంబంధమైనవి, లోక సంబంధమైనవి, లోకంలో ఉన్నంత వరకు ఉపయోగపడతాయి. ఇది గమనించాలి. అంతేగాని ఇప్పుడున్న బోధకులు చాలామంది కూడా వాక్యము తెలియక నాటి దేవుని ప్రజలుగా జీవించిన ఇశ్రాయేలుకి ఇస్తారన్న ఆశీర్వాదములు, ఆ దీవెనలన్నీ కూడా ఇప్పుడున్న క్రైస్తవులు కూడా ఇస్తారంటున్నారు. అవి శరీర సంబంధమైనవి. ఇప్పుడున్న క్రైస్తవులకు దేవుడు ఇచ్చినటువంటి చట్ట ప్రకారంగా జీవిస్తే ఆత్మ సంబంధమైన వరాలు, ఆశీర్వాదాలు అనుగ్రహిస్తున్నాడు దేవుడు. కాబట్టి అవి పరలోక సంబంధమైనవి, అవి దృశ్యమైనవి కావు, అదృశ్యమైనవి.
అయితే మన దగ్గర ఉన్న బైబిల్లో రెండు జనాంగాలు ఉన్నారు. ఈ రెండు జంగా జనాంగాలు అనుసరించి జీవించడానికి రెండు చట్టాలు ఉన్నాయి. అయితే ఈ దినాల్లో క్రైస్తవులకు ఇవ్వబడిన ఆశీర్వాదాలు ఏవో తెలియక ఎంతోమంది బోధకులు ఏం చెప్తున్నారండి? నాటి దేవుని ప్రజలుగా జీవించిన ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు శరీర సంబంధమైనవి, అవి మీకు కూడా ఇస్తారని క్రైస్తవులు బోధ చేస్తున్నారని ఎంతవరకు అది అవగాహన అనుకోవాలి. మరీ అమాయకులు చేసి అపవాదిగాడు వాడుకుంటున్నాడండి. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, చూసినట్లయితే సువార్తకు లోబడిన వారికి ప్రతిదండ అంట. సువార్త లోబడిన వారికి ప్రతిదండన. ఒకవైపు సర్వసత్యం ప్రకటింపబడుతున్నా కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కానీ ఆ సువార్తకు లోబడిన వాళ్ళకి ప్రతి దండనని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ మాట మనం చూద్దాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో దేవుడు నేడు క్రైస్తవులకు ఇచ్చిన ఆశీర్వాదములు ఆత్మ సంబంధమైనవి, లోక సంబంధమైనవి కానే కాదు, పరలోక సంబంధమైనవి. కాబట్టి మనం చూసినట్లయితే ఆ దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదాలు దేవుడు క్రీస్తు ద్వారా మనకి ఇచ్చాడనే మాట ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ మాట్లాడుతున్న అపోస్తలుడైన పౌలు గారు దాంట్లో మొదటి అధ్యాయంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక పౌలు గారు మొదటి అధ్యాయం మూడులో మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు, మన ప్రభువుకు యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. చూసారా ఎంత అద్భుతమైన మాటలు మాట్లాడుతున్నాడో. స్తుతింపబడాలని మరి ఇంత గొప్ప త్యాగాన్ని చేయించాడు, క్రీస్తు చేశాడు. చెప్తూ చెప్తున్నాడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించను అంటున్నాడండి. గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియమైన దేవుని వారలారా. అయితే ఏంటి అంటే ఆశీర్వాదాలు నిత్య జీవము. ఈ జీవం అంట ప్రత్యక్షమైందంట. మరి యోహాను గారు మొదటి పత్రిక రాస్తూ మాట్లాడుతున్నాడు. అక్కడ రెండవ అధ్యాయం ఇరవై చెప్తున్న మాట ఏంటంటే నిత్య జీవము. మరి దేవుడు వాగ్దానం చేశాడు నిత్య జీవం ఇస్తానని. అదే మాట యోహాను గారు పత్రిక రాస్తూ మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఐదులో ఈ మాటను చెప్తున్నాడు. నిత్య జీవమును అనుగ్రహింతుననేది ఏ ఆయన తానే మనకు చేసిన వాగ్దానం అంటున్నాడు. చూసారా, తానే మనకు చేసిన వాగ్దానం. ఈ మాట యోహాను గారు మొదటి పత్రిక రాస్తూ రెండవ అధ్యాయం ఇరవై ఐదులో చెప్పాడు. నిత్య జీవం అనుగ్రహింతుననున్నది ఆయన మనకు తానే చేసిన వాగ్దానం అంటున్నాడు అక్కడ. అయితే జీవం ప్రత్యక్షమైంది. ఆ జీవం ఏంటనేది ఆ ప్రత్యక్షమాయను తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన నిత్య జీవనం మేము చూచి ఆ జీవను గురించి సాక్ష్యం ఇచ్చుచు ఆ దానిని మీకు తెలియపరుస్తున్నాం అన్నాడు యోహాను గారు పత్రిక రాస్తూ మాట్లాడుతున్న మొదటి పత్రికలో. కాబట్టి ఆ జీవం ఎక్కడుంది? ఆ జీవమే క్రీస్తు. ఆ జీవం ఎక్కడుంది మనకు? ఆ జీవాన్ని మేము చూసి మేము ప్రకటిస్తున్నాము, మేము కన్నులారా చూసి చెవులారా విని దాని గురించి మేము సాక్ష్యం ఇస్తున్నామని యోహాను గారు పరిశుద్ధాత్మతో సాక్ష్యం ఇస్తున్నాడు మొదటి పత్రిక రాస్తూ. అయితే ఆ జీవం ఎక్కడుంది? అందుకే మరలా యోహాను గారు చెప్తున్నాడు మొదటి పత్రిక రాస్తూ, ఆ మొదటి పత్రికలో ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు చెప్తున్నాడు. ఆ సాక్ష్యం ఏమనగా ఆ సాక్ష్యం ఏమనగా, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఏంటంటే నిత్యం ఉండేటువంటిది. ఆ సాక్ష్యం ఏమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఆ జీవము ఆయన కుమారుని యందున్నది, ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. దేవుని కుమారుని అంగీకరింపనివాడు జీవము లేనివాడే, జీవము లేనివాడే. ప్రియమైన దేవుని వారులారా గమనించాలి. కాబట్టి నాడు ఇశ్రాయేలుకి ఇచ్చిన, నాడు దేవుని ప్రజలుగా జీవించిన ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి దీవెనలు కానీ ఆశీర్వాదములు కానీ ఏంటి అంటే అవి శరీర సంబంధమైనవి. నేటి కాలంలో దేవుని ప్రజలుగా జీవిస్తున్న వాళ్లకు ఈ చట్ట ప్రకారంగా ఇచ్చినటువంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు. అందుకే పౌలు గారు ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ మాట్లాడు మొదటి అధ్యాయంలో, మన ప్రభువు యేసు క్రీస్తు తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక, పరలోక పరలోక ఆయన పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. ఏంటంటే నిత్య జీవము. ఆ జీవము క్రీస్తునందుంది. ఆ జీవం ప్రత్యక్షమైంది. ఆ నిత్య జీవాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. నిత్య జీవమును అనుగ్రహింతుననున్నదియే తానే మనకు చేసిన వాగ్దానము. ఆలోచించండి, ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటిది ఏంటయ్యా అంటే ఈ ఆశీర్వాదాలు దీవెనలు ఏంటి? శరీర సంబంధమైనవి, భూ సంబంధమైనవి, భూమి మీద ఉన్నంతకాలమే. కానీ నేటి క్రైస్తవులకు ఇచ్చినటువంటివి ఆత్మ సంబంధమైనటువంటివి. ప్రతి ఆశీర్వాదాలు క్రీస్తునందు అనుగ్రహించాడు దేవుడు. అదే నిత్య జీవము. నిత్య జీవము క్రీస్తు కూడా వెళ్ళి తండ్రి యొద్ద సదాకాలం ఉండేటువంటి పరిస్థితి. మేకలు గొర్రెలు ఎన్ని ప్రాణాలు పెట్టినా రక్తం చిందించినా కానీ వాటి వల్ల అసాధ్యము పాప క్షమాపణ కలగడం. అది క్రీస్తు దగ్గరికి రావాలి. కాబట్టి దేవుడు క్రీస్తు ద్వారా సదాకాలం నిలిచి ఒక్క బలిని అర్పించాడు. మన కోసం బలిగా అర్పణగా అర్పింపజేశాడు క్రీస్తుని తండ్రి అయిన దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని వారులరా, ఆత్మచేత రాయించబడిన సంగతులను ఆత్మచేత రాయించబడిన సంగతులతో సరిచూసుకొని బా బైబిల్ పరిశీలించాలి. తాత ముత్తాతలు చెప్పుకుంటూ వచ్చే మాటలను బట్టి అవే కంఠస్థ బట్టి బైహార్ట్ చేసి చెప్పడం కాదు. దేవుని జ్ఞానం అంటే ఏమనుకుంటున్నారు? ఈ లోకంలో విషయాలు అనుకుంటున్నారా? పరలోక సంబంధమైనవి దేవుని హృదయంలో మాటలు. పరిశుద్ధ ప్రవక్తలు ఎలా రాశారు? పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడిన వారై దేవుని మూలముగా పలికిన మాటలు ఇవి. ఎవడు ఆలోచించుకుంటూ రాసిన మాటలు కాదు ఇవి. పరిశుద్ధ లేఖనాలంటే ప్రపంచంలో ఉన్న అందరినీ కూడా పరలోకానికి నడిపేటువంటి చట్టం బైబిల్ అంటే. నీ ఇష్టానుసారంగా మార్చుకొని కానుకలు ఎక్కువేస్తారని నాడు ఇశ్రాయేలు దేవుని ప్రజలుగా జీవించిన వాళ్ళ ఆశీర్వాదాలు దీవెనలు మీకు కూడా ఇస్తాడని చెప్తున్నారు. అవి లోక సంబంధమైన వాడుకుంటే అయిపోయాయి, ఖర్చు అయిపోయాయి.
ఎంత కాడికి ఎంత కాడికి ఏ జ్ఞానం అపవాదిగాడు మరీ అమాయకులు చేసి వాడుకుంటున్నాడు. నిత్య నరకానికి పరుగులు తీస్తున్నాడు. సర్వసత్యం ఏదో తెలియదు. మన అంశం ఏంటి? మన అంశం ఏంటండి? నాడు దేవుని ప్రజలుగా జీవించిన ఇశ్రాయేల్కి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు ఏంటి? నేటి కాలంలో ఉన్న క్రైస్తవులకు ఇచ్చిన ఆశీర్వాదాలు ఏంటి? నా నే అప్పటి కాలంలో, నాటి కాలంలో నాడు దేవుని ప్రజలుగా జీవించిన ఇశ్రాయేల్కి ఇచ్చినటువంటి ఆ ఆశీర్వాదాలు ఏంటంటే శరీర సంబంధమైనవి దీవెనలు. ఇప్పటి కాలంలో జీవిస్తున్న క్రైస్తవులకు ఇచ్చినటువంటి ఆత్మ సంబంధమైనది, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను అనుగ్రహించాడు. క్రీస్తు మన కోసం అప్పగించాడు. ఇంకా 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 ఏంటి? అందుకే పౌలు గారు అంటాడు మొదటి అధ్యాయం కొరింథీ సంఘానికి లేఖ రాస్తూ మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదమూడులో చెప్తుంటాడు, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటల గురించి మేము బోధించుచున్నాం అంటాడు. మరి మీరేం బోధిస్తున్నారు? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఇక్కడ ఎవరు గొప్ప ఎవరు తక్కువ అని కాదు, బైబిల్ అని చెప్తుంది, బయట లోకంలో ఉన్న బోధ ఏంటి కావాలి. అంతేగాని నాటి నాడు ఇశ్రాయేల్ ప్రజలకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు దీవెనలు లోక సంబంధమైనవి. నేటి కాలంలో క్రైస్తవులకు ఇచ్చినటువంటి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నిత్య జీవానికి వారసులుగా చేస్తున్నాడు. మామూలు విషయం కాదు ఇది. క్రీస్తు కూడా నిత్యం పరలోకంలో ఉంటాం మనం. అది కావాలి. అది బోధిస్తున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? కాబట్టి ఆలోచించండి. మరొకసారి కలుసుకున్నప్పుడు మరొక అంశం విషయంలో కలుసుకొని మరి పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేద్దాం. ఈ మాట్లాడిన ఈ కొన్ని మాటలు దేవుడు మనందరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయునుగాక. మీ అందరికీ మరొకసారి క్రీస్తు నామములో వందనాలు.